భగవద్గీత ద్వారా మనందరం ఏ విషయాల్ని నేర్చుకుంటాం, దానివల్ల ప్రయోజనం ఏంటి అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. భౌతిక జగత్తు దుఃఖాలయం అశాశ్వతం, అనగా ఈ జగత్తు జన్మము, వృద్ధాప్యము, రోగము, మరణము అనే దుఃఖములతో నిండి ఉన్నది. దుఃఖార్తులైన ఎందరో మానవులలో కొందరు మాత్రమే తమ స్థితిని గూర్చి, తాము ఎవరు అనే విషయము గూర్చి ప్రశ్నిస్తారు. ఎవరికైనా తాము ఎక్కడి నుంచి వచ్చాము, మరణానంతరం ఎక్కడికి వెళ్తాము అన్న బ్రహ్మ జిజ్ఞాస కలిగితే వారు భగవద్గీతను అర్థం చేసుకోవడానికి అర్హులైనటువంటి విద్యార్థులు. ఉత్తమమైన విద్యార్థులు అందరూ కూడా శ్రీకృష్ణ పరమాత్మయందు అచంచలమైన భక్తిని, గౌరవాన్ని కలిగి ఉంటారు. మానవులలో చాలామంది అజ్ఞానం అనే పులి చేత మింగబడి ఉన్నారు. అజ్ఞానంతో నిండి ఉన్న మానవాళికి జ్ఞానాన్ని ప్రసాదించాలనే ఉద్దేశంతో కరుణామయుడైన శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుణ్ణి మిషగా చేసుకొని తన శిష్యునిగా లేదా మిత్రునిగా చేసుకొని భగవద్గీతను బోధించాడు. శ్రీకృష్ణ పరమాత్మ భవిష్యత్ తరాల మానవుల యొక్క ప్రయోజనముల కొరకు భగవద్గీత ద్వారా ఒక జీవన ప్రణాళికను ఏర్పరిచి ఈ మానవులందరికీ ఇచ్చారు. భగవద్గీత ద్వారా 5 మూలతత్వాలను మనం అర్థం చేసుకోవచ్చు. మొదటిది భగవద్ విజ్ఞానము, 2 జీవుల నిజరూప స్థితి అనగా ఈశ్వరుడు నియంత్రించువాడు, జీవుడు నియంత్రింపబడువాడు. మూడవది భౌతిక ప్రకృతి, నాలుగవది కాలము అనగా సమస్త విశ్వము ప్రకటితమయ్యే కాలపరిమితి, ఐదవది కర్మ. ఈ విధంగా భగవద్గీత ద్వారా భగవానుడెవరు, జీవులు ఎవరు, ప్రకృతి అనగా ఏమి, దృశ్య జగత్తు అనగా ఏమిటి, అది ఎట్లా కాలము చేత నియంత్రింపబడుతుంది, జీవుల యొక్క కర్మలేమిటి అన్నటువంటి విషయాలన్నీ కూడా మనం తెలుసుకోవచ్చు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.